Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక ఎవరైతే హిందూ బేబీ గర్ల్స్ అంటే ఆడపిల్లలు ఎవరైతే గురువారం నాడు జన్మించారో సో అటువంటి పిల్లలకి ఎటువంటి నేమ్స్ అయితే లక్కీగా ఉంటాయో అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఆన్యా. ఆన్యాకి మీనింగ్ దేవత లేదా దేవి అని మీనింగ్. ఇక నెక్స్ట్ లక్కీ నేమ్ ఉన్నతి. ఉన్నతికి మీనింగ్ ఏంటంటే ప్రోగ్రెస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ కౌస్తుభి. కౌస్తుభికి మీనింగ్ లార్డ్ విష్ణు. ఇక నెక్స్ట్ లక్కీ నేమ్ దీప్తిక. దీప్తికాకి మీనింగ్ ఏంటంటే లైట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ హర్పిత. హర్పితకి మీనింగ్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ లక్కీ నేమ్ వేదాంశి. వేదాంశికి మీనింగ్ ఏంటంటే ఏ పార్ట్ ఆఫ్ వేదాస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే గౌరాంగి. గౌరాంగికి మీనింగ్ గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ లక్కీ నేమ్ ఇష్మిక. ఇష్మికాకి మీనింగ్ డ్రీమ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నావ్యత. నావ్యతకి మీనింగ్ న్యూ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.